ఉన్నతమైన ఇచ్ఛాశక్తితో అనుసంధానం ధ్యానం. ఈ ధ్యానం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఉన్నత ఇచ్ఛాశక్తితో అనుసంధానం అవ్వడం ద్వారా ఈ జీవితంలోనే మీరు మీ ఉన్నత పరిణితిని మరి శక్తిని చేరుకుంటారు. స్టెప్స్. ఈ ధ్యానం కోసం మీ పూర్ణాత్మ స్థితిలోకి రండి. 1. కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా కూర్చోండి. ఈ జీవితకాలానికి మీ ఉన్నత పరిణితి చూపించే గుర్తును చూపించమని మీ పూర్ణాత్మను అడగండి. మీ మేధస్సులోకి వచ్చే ఏ చిత్రాన్నైనా గ్రహించండి. ఈ సమయంలో ఆ గుర్తుని శక్తివంతం చేయవచ్చు. ఆ గుర్తు ఏమి చూపిస్తుంది? ఈ గుర్తు ముందు మీరు నిలుచున్నట్లుగా భావించండి. మీ పూర్ణాత్మ నుండి తిన్నగా శక్తి మీరేర్పరచుకున్న గుర్తులోనికి వెళుతున్నట్లు చిత్రీకరించుకోండి. మీ గుర్తుని కాంతితో చుట్టండి. 2. ఈ గుర్తుని పర్వతం పైభాగాన పెడుతున్నట్లు ఊహించండి. మీరు ఈ గుర్తుతో అనుసంధానమవుతున్నట్లు ఒక దారిని పైభాగం వరకు ఏర్పరచండి. ఈ దారి ఏమి చూపిస్తుంది? ఈ దారి స్వాగతించేదిగా, నెమ్మదిగా చుట్టూతా లోతైన తిన్నని మార్గానికి దారి చూపిస్తుంది. 3. మీరు ఈ మార్గము ద్వారా ఉత్సాహంగా పర్వతం పైభాగం వరకు వెళుతున్నట్లు భావించండి. మీరు ప్రయాణంలో సమతాస్థితిలో మౌనంగా ఉండాలి. మీకు ఒక దృష్టి ఉంటుంది, అది ఎల్లప్పుడూ దారి చూపుతుంది. 4. మీరు పర్వతం పైభాగాన ఉన్నట్లు ఊహించండి. మీ లక్ష్యానికి అంకితమవుతున్నందుకు మిమ్మల్ని మీరే అభినందించుకోండి. మీరు ఉన్నత శక్తితో శక్తిమయం అవుతున్నందుకు, కాంతిని ఇతరులకు ప్రసరించగలుగుతున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది గమనించండి. 5. గుర్తు ముందు నిలబడి దానితో కలుస్తున్నట్లు ఊహించండి. ఈ గుర్తు కాంతిని ప్రసరిస్తున్నట్లు, మీ శరీరం అంతా కాంతితో నింపినట్లు, ప్రతి కణం కూడా ఆధ్యాత్మిక ఎదుగుదలకు, ఉన్నత లక్ష్యానికి అనుసంధానమవుతున్నట్లు ఊహించండి. ఈ గుర్తుని మీ హృదయంలోనికి తీసుకురండి. హృదయంలో శాంతం కలవనివ్వండి. అప్పుడు ఈ గుర్తుని ఉన్నత ఇచ్ఛాశక్తితో విడుదల చేయండి. 6. మీ యొక్క ఉన్నత ఇచ్ఛాశక్తితో కలుస్తున్నట్లు భావించండి. ఒక కాంతి తాడు మీ సోలార్ ప్లెక్సస్ నుండి లేక బొడ్డుపై భాగము నుండి వస్తున్నట్లు మీ ఇచ్ఛాశక్తి ఉన్నత ఇచ్ఛాశక్తితో కలుస్తున్నట్లు ఊహించండి. 7. మీ ఉన్నత పరిణామంలో ఉన్నత ఇచ్ఛాశక్తి నుండి మానవ కోటికి మార్గం చూపే సమాచారం ప్రసారమవుతున్నట్లు ఈ ప్రసారాన్ని మీరు కూడా అనుసరిస్తున్నారు. మీ శక్తులన్నీ ఉన్నత ఇచ్ఛాశక్తితో అనుసంధానమవుతూ ఉన్నాయి. మానవకోటి ఉన్నత పరిణామ మార్గంలో మీ పాత్ర కూడా ఉంటుంది. మీ ఉన్నత లక్ష్యము, మీ జీవిత విధానము గొప్పగా విడివడుతున్నాయి. మీరు చేసే ప్రతిదీ కూడా గొప్ప అలలతో అనుసంధానమవుతున్నది. 8. పైనుండి వచ్చే దృష్టిని ఉత్సాహంగా పొడిగించండి. మీరు అనుభవించే మంచి భావాలను గమనించండి. మీకు ఇష్టమున్నంత వరకు ఆ స్థితిలో ఉండండి. మీ ఉన్నత లక్ష్యాన్ని శక్తితో నింపి ఉన్నత ఇచ్ఛాశక్తి యొక్క ఉన్నత అలలతో కలవండి.